Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట Hosanna Gospel Center పరిచర్యల తరపున మీ అందరికీ శుభాభివందనాలు. మరొక దినాన్ని మనకిచ్చిన యేసయ్యకు మహిమ కలుగునుగాక. ఈ దిన వాక్య భాగంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటవ అధ్యాయం ఆరో వచనాన్ని మనం చదువుకుందాం. ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడూ ఎడబాయడు. ఈ లేఖనాలు మనం ధ్యానిస్తున్నప్పుడు దైవజనుడైన మోషే చెప్పిన మాట ఈ మాట. ద్వితీయోపదేశకాండం అంటే రెండవసారి చేసిన ఉపదేశం. మరి ఈ లేఖనాలను మనం ధ్యానిస్తున్నప్పుడు మనకు అర్థమయ్యేది అదే. మరి తన చివరి కాలంలో ఇశ్రాయేలు ప్రజలకు చెప్పిన మాటలు ఈ మాటలు ఏమని అనంటే, ఇజ్రాయేలు నువ్వు భయపడవలసిన అవసరం లేదు, నీ దేవుడైన యెహోవా ఎన్నటికి నిన్ను విడిచిపెట్టడు, నిన్ను ఎన్నటికి ఎడబాయడు. కారణం ఏంటి? ఒకటి, ఆయన నిన్ను కోరుకున్నాడు. ఈ మాట ఎప్పుడు మన మధ్యలో ఉండాలి. మనల్ని కోరుకున్న దేవుడు ఎన్నటికీ మనల్ని విడిచిపెట్టడు. ఈ లోకంలో మనల్ని ఎవరైనా కోరుకున్నారనుకోండి, నిజమే, స్నేహాన్ని కోరుకుంటారు, బంధుత్వాలు కోరుకుంటారు, నిజమే, ఆత్మీయత కోరుకుంటారు, మనల్ని కోరుకుంటారు కొంతమంది మనం కావాలి అని. వాళ్ళు ఎల్లకాలం మనతో ఉండరు, ఈ లోకంలో విడిచిపెట్టేస్తారు. అవసరాన్ని బట్టి మనతో ఉంటారు, అవసరం తీరగానే వెళ్ళిపోతారు. ఇవి మనం చూస్తున్నాం లోకంలో. కానీ మనల్ని కోరుకున్న దేవుడున్నాడే యేసయ్య, ఆయన మాత్రం ఎన్నటికీ మనల్ని విడిచిపెట్టాడు. కారణం ఏంటంటే ఆయన ఒక ఉద్దేశంతో కోరుకుంటాడు, ఆయన ఒక సంకల్పంతో కోరుకుంటాడు, ఒక ప్రణాళికతో కోరుకుంటాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీ మా అందరి జీవితంలో, మన అందరి జీవితాలలో యేసయ్య కోరుకోవటానికి ఒక ఉద్దేశం ఉంది. ఏ ఉద్దేశం లేకుండా ఎవరునైనా ఆయన కోరుకోలేదు. ఈ సంగతి నీవు ఈ కాలంలో, ఈ సమయంలో నువ్వు గ్రహించుకోవాలి. ఆయన నిన్ను నన్ను కోరుకున్నాడు అని అంటే ఆ కోరుకున్న ఆయన ఉద్దేశం ఇదిగో అది నెరవేర్చబడేంత వరకు ఆయన ఎన్నటికీ మనల్ని విడిచిపెట్టడు, ఎడబాయడు, విడువడు. ఈ మాట నీ మధ్యలో ఉంచుకో, అప్పుడు నీకు ధైర్యం వస్తుంది. మరి ఈరోజు ఈ మాటలు వింటున్న మన జీవితంలో ఆయన విడువడు, ఎన్నటికీ ఎడబాయడు. కారణం నిన్ను నన్ను మనందరిని ఆయన కోరుకున్నాడు. ఒకటి. రెండవదిగా కోరుకోవడానికి ఉద్దేశం ఉంటుంది కదా. ఆ ఉద్దేశం ఏంటి అంటే తన పిల్లలుగా, తన ప్రజలుగా, తన తన వారిగా ఉండటానికి ఆయన ఇదిగో మనల్ని ఏర్పరుచుకున్నాడు. ఆ ఏర్పాటు యొక్క ఉద్దేశం గొప్పది. ఈ లోకంలో సృష్టికర్తైన దేవుని పిల్లలు అంటే అది ఎంత గొప్ప భాగ్యం. మరి అంత గొప్ప భాగ్యానికి దేవుడు మనల్ని కోరుకున్నాడు కాబట్టి మనం దేవుని బిడ్డలం, దేవుని సొత్తు. తన సొత్తును ఆయన ఎన్నటికీ విడిచిపెట్టాడు. మనం ఆయన సొత్తు.
మరలా చెప్తున్నాను, మనం ఆయన సొత్తు, మనం ఆయన సొత్తు. మన సొత్తును మనం ఎలాగైతే కాపాడుకుంటామో తన సొత్తును ఎలా కాపాడుకుంటాడు. మనం విడిచిపెడతామా చెప్పండి? అది చిన్నదైనా పెద్దయినా మనదే అనుకుంటే, మరి మనం ఆయన సొత్తు అనుకున్నప్పుడు ఆయన్ని మనం ఎలా విడిచిపెట్టగలుగుతాడు? విడవడు ఆయన. కాబట్టి ఆయన మనల్ని విడిచిపెట్టాడు. మరొక మాట మనం గమనిస్తే, ఇదిగో ఆయన అంతము వరకు మనతో ఉండేవాడు, యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో కూడా ఉంటానన్నాడు. మాట తప్పనివాడు. ఈ లోకంలో మనిషి మాట ఇచ్చి తప్పుతాడు, రోజుకొక మాట మాట్లాడుతూ ఉంటాడు. కానీ ఆయన మాట ఇచ్చాడు కాబట్టి ఆ మాట ఎన్నటికైనా తప్పడు, తప్పడు, తప్పడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యం అంటున్న నీ నా మనందరి జీవితాల్లో మన కుటుంబాలు, మన పిల్లలు, మనకి ఇవ్వబడిన వాటిని, సంఘాలను, ప్రజలను ఎన్నటికైనా విడిచిపెట్టాడు. కారణం మాట ఇచ్చాడు, నేను మీకు తోడుగా ఉంటాను అని. కాబట్టి మాట ఇచ్చిన దేవుడు, కోరుకున్న దేవుడు, ఏర్పరచుకున్న దేవుడు ఎన్నటికీ మనల్ని విడవడు అన్న ఒక మాట మన మదిలో, మన ఆలోచనలో మనం పెట్టుకుని ముందుకు సాగిపోదాం. ఒకటి ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నా, అదేంటంటే, ఇదిగోండి, ఈ ఈ మనస్సులో ఈ ఆలోచనలు ఉన్నాయే, ఈ ఆలోచనలను మనల్ని కృంగదీస్తూ ఉంటాయి. ఈ ఆలోచనల్ని మనం సరి చేసుకుంటే మన జీవితం సరవుతుంది. ఈ ఆలోచనలోనికి నేను ఏసై బిడ్డను, ఏసై నన్ను కోరుకున్నాడు, ఏసై నన్ను ఏర్పరచుకున్నాడు, ఏసై నాకు మాట ఇచ్చాడు, ఆయన అన్నటికి విడిచిపెట్టాడు అన్నది నువ్వు దాన్ని నీ నీ ఆలోచనలకు తీసుకువెళితే నీవు తెలియకుండానే ధైర్యంగా ఉంటావు. ఇప్పుడు నీరసంగా ఉంటే నాకేమీ లేదు, నేను ఏదైనా సాధించగలను అనుకుంటే ఆ నీరసాన్ని పక్కన పడేసి ముందుకు వెళ్ళగలుగుతావు. అమ్మో నేను నీరసంగా ఉన్నా, నాకు ఏదో అయ్యింది, నాకు ఏదో జరుగుతుంది అనుకున్నావు అనుకోండి, అసలు ఆ రోజు మంచం మీద నుంచి లెగవలేవు. అంటే నీ ఆలోచనలో ఉంది ఏదైనా కానీ. చీకటి చూడగానే భయం వేసింది అనుకోండి, అయ్యో చీకటి నన్ను ఏం చేస్తుంది అనుకుని నీ ఆలోచనలు నువ్వు సరి చేసుకుంటే నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళిపోగలుగుతావు. అమ్మో ఈ రోగం, అమ్మో ఈ ఆర్థిక సమస్యలు, అమ్ అంటే ప్రతిదీ నీ ఆలోచన బట్టే ఉంటుంది. కాబట్టి ఈరోజు నీ ఆలోచనలు నిన్ను కృంగదీస్తున్నాయా రాజా? నీ తలంపులు నిన్ను ఎలా కలవరపడని ఇస్తున్నావు? కలవరపడొద్దు. కాబట్టి నీ ఆలోచనలోనికి దేవుని వాక్యాన్ని తెచ్చుకోండి. దేవుని వాక్యం ఒకటే చెప్తుంది, యేసయ్య మనల్ని అన్నటికీ విడువడు, ఎడబాయడు. ఆ రీతిగా దేవుని వాక్యాన్ని మదిలో పెట్టుకుని ఆ వాక్యాన్ని ధ్యానించుకుంటూ ముందుకు సాగిపోదాం. అటువంటి కృప ప్రభు మనకు దయచేయునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నిన్ను విడువను ఎన్నటికీ ఎడబాయనన్న మాట ఎంతో గొప్పది. ఆ మాట మా మదిలో ఉంచుకుని మా ఆలోచనలు మా తలంపుల్లో తలంచుకుంటూ కోరుకున్న నీవు, ఏర్పరచుకుని నీవు, మాటిచ్చిన నీవు అన్నటికీ తప్పిపోవని నీ మాటను పట్టుకుని ముందుకు సాగిపోయే కృప మీరు మాకు దయచేయవలసిందిగా కోరుతూ నజరేయుడు క్రీస్తు యేసు పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.